సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని వివిధ కాలనీలో పర్యటించిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి డివిజన్ పరిధిలో చేపడుతున్న అభివృద్ధి పనుల్ని పరిశీలించి అంతర్గత మురుగునీటి కాలువ నిర్మాణ పనుల్ని వేగవంతం చేయాలని సూచించారు. నూతన కాలనీలో మంచినీటి సరఫరా పైప్ లైన్లని నిర్మిస్తున్నట్లు తెలిపారు. మార్కెట్ రోడ్లో నిర్మిస్తున్న మీట్ మార్కెట్ పనులు తుది దశకు చేరుకున్నాయని, త్వరలో ప్రారంభించనున్నట్లు పేర్కొన్నారు. డివిజన్ పరిధిలో శ్మశాన వాటికల్ని పరిశీలించి వాటి అభివృద్ధికి పలు సూచనలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో శంకుస్థాపనలు చేసిన డివిజన్ కార్యాలయ నిర్మాణ పనుల్ని వేగవంతం చేయాలని సంబంధిత అధికారులని ఆదేశించారు. డివిజన్ అభివృద్ధిలో పలు ప్రజలు భాగస్వాములు కావాలని, స్వచ్ఛ పటాన్చెరు కోసం ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. హాజరైన పటాన్చెరు కార్పోరేటర్ కుమార్ యాదవ్, మార్కెట్ కమిటీ మాజీ chairman Vijay Kumar, G H M C deputy commissioner Suresh తదితరులు.
ఫార్టీ ల్యాక్స్ పెడితే ఎయిట్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్
ఫార్టీ ల్యాక్స్ పెడితే
ఎయిట్ తగ్గించి
ఎనిమిది ఇచ్చిందా? నలభై ఐదుకి ఎనిమిది ఇచ్చిందా?
అంటే ముగ్గురు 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 పెట్టుకుంటే ఆ బీహెచ్ఎల్ సెంటర్లో పాయింట్ సార్ ఎయిట్ ల్యాక్స్ దానికోసం.
మీరు పెట్టుండి, నేను చెప్తా, మాట్లాడదాం. ఇక వీళ్ళతో కొట్లాట లేకుండా చూసుకోరు. వాళ్ళ లోపల జరగద్దు. మనం ఇక దీని బార్డర్ బట్టి, దీని వరం బార్డర్ బట్టి తీసుకుంటే అయిపోతుంది. అడిగారు అంటున్నా, ఇప్పుడు అంత మన బస్తీలే కదా,
అడుగుతాం. అంతా మనోళ్ళే, ఇంకా ఇంకోరు ఉంటారు మనోళ్ళు కాదు.
మన బస్
ఈ ఎట్లా అయిపోయిందన్నా ఇప్పుడు మనోళ్ళే మనకు పని చేయరు
ఇప్పుడు మన లేరు. ఇప్పుడు
మన బస్తీలేనా?
మన బస్తలే. వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏం చెప్తున్నారు, మీరు ఆన్లైన్ కంప్లైంట్ చేయండి, కంప్లైంట్ చేస్తే ఆన్లైన్లో మాకు
ఎట్లా మరి చేయకపోతే ఎట్లా? చేయకపోతే ఎట్లా అంటున్నా?
అందుకే ఆన్లైన్లో చేయాలన్న
మాకు సార్ చెప్తే వస్తామని అంటున్నారు వాళ్ళు.
అప్పుడు అన్నా కార్పొరేటర్ సాబ్, అప్పుడు ఆఫీసర్
నిజమేనే, చేయకపోతే ఎట్లా
చేస్తలేరు.
కరెక్ట్ ఉండి పని చేయాలి.
చేయాలి?
ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది.
అంతా మన బస్తీలే మరి.
పని చెయ్యరు సార్. అసలు ఈయన నా ఇంటి ముంగడికి వస్తాడు ఆయన ఇంజనీర్.
ఒక్క నిమిషం చూడమా. ఎస్ఎన్డిపి పైప్ లైన్ ఎక్కడ కలుస్తుంది? ఎట్లకెళ్ళి వస్తుంది?
అది చౌరస్తా కాడ కలుస్తుంది.
ఒక్క నిమిషం.
అది ఇక్కడ స్టాచ్యూ నుంచి మన హనుమాన్ టెంపుల్ ఉంది కదా సార్, హనుమాన్ టెంపుల్ కింద ఆ లైన్లోకి వెళ్ళిపోతుంది ఇక్కడ రాదు సార్.
అది ఇక్కడ పంచముఖి హనుమాన్ టెంపుల్ ముందరికెళ్ళి పోయి చెర్ర
ఇప్పుడు అక్కడ అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ తీసుకోవాలి.
దీన్ని డ్రైనేజ్
అదే డ్రైనేజ్.
ఓన్లీ స్ట్రాంగ్ వాటర్.
ఏం చేయి నువ్వు ఇలా మీదే మీది డీసీది చెప్తుంది. ఎందుకంటే పిల్లలు ఉంటారు, పెద్దలు ఉంటారు, వర్షం పడుతుంటుంది, ఇబ్బంది అవుతుంది.
దూరం అవసరం లేదు ఆడి.
పబ్లిక్ టాయిలెట్స్ స్కావెంజర్స్ కావాలి. ఎవరు ఎవరు మెయింటైన్ చేయాలి?
ఏజెన్సీ ఉంది సార్.
చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఒక డ్రైనేజ్ ఉన్నది, పెంచాలి, డయా పెంచాలి. మనం సంబంధం కాదు.
పైప్ వేసింది అదే పెద్ద పైపులే అవి. మట్టి కాదు, ఒక పెద్ద లైన్ పోయింది అట్లా.
అక్కడ ఆడగలను
వాటర్ వస్తుంది దానికి వెళ్ళి పోతలేవన్నీ ఇప్పుడు.
ఈడనేమో మొత్తం లైన్ బంద్ చేసింది.
మన
ఆ పెద్ద లైన్ అసలే పని చేస్తుంది.
మన గీడికెళ్ళి రివర్స్ సిస్టమే ఇక.
ఈ వర్క్ నడవక ముందు దాంట్లో మట్టి గిట్ట బాగానే పడుతుండే
ఫార్టీ ల్యాక్స్ పెడితే ఎయిట్ ల్యాక్ ఎయిట్ ల్యాక్స్
ఫార్టీ ల్యాక్స్ పెడితే
ఎయిట్ తగ్గించి
ఎనిమిది ఇచ్చిందా? నలభై ఐదుకి ఎనిమిది ఇచ్చిందా?
అంటే మూడు ముగ్గురు ముగ్గురు పెట్టుకుంటే ఆ బీహెచ్ఎల్ సెంటర్లో పాయింట్ సార్ ఎయిట్ ల్యాక్స్ దానికోసం.
మీరు పెట్టుండి, నేను చెప్తా, మాట్లాడదాం. ఇక వీళ్ళతో కొట్లాట లేకుండా చూసుకోరు. వాళ్ళ లోపల జరగద్దు. మనం ఇక దీని బార్డర్ బట్టి, దీని వరం బార్డర్ బట్టి తీసుకుంటే అయిపోతుంది. అడిగారు అంటున్నా.
అడుగుతాం.
ఇప్పుడు అంత మన బస్తీలే కదా.
అంతా మనోళ్ళే, ఇంకా ఇంకోరు ఉంటారు మనోళ్ళు కాదు.
మన బస్ ఇప్పుడు మన బస్తీలో మన బస్తీలేనా?
ఈ ఎట్లా అయిపోయిందన్నా ఇప్పుడు మనోళ్ళే మనకు పని చేయరు. లేరు ఇప్పుడు ఎవరు. మన బస్తలే వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏం చెప్తున్నారు,
బెదిరిగా
ఎట్లా మరి చేయకపోతే ఎట్లా?
మీరు ఆన్లైన్ కంప్లైంట్ చేయండి, కంప్లైంట్ చేస్తే ఆన్లైన్ లో మా సార్ చెప్తే
చేయకపోతే ఎట్లా అంటున్నా.
అప్పుడు అన్నా
వస్తామని అంటున్నారు.
నిజమేనే, చేయకపోతే ఎట్లా
కార్పొరేటర్ సాబ్, అప్పుడు ఆఫీసర్ కరెక్ట్ ఉండి పని
చేస్తలేరు.
చేయాలి?
చేయాలి. ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది.
అంతా మన బస్తీలే మరి.
పని చెయ్యరు సార్. అసలు ఈయన నా ఇంటి ముంగడికి వస్తాడు ఆయన ఇంజనీర్.
ఒక్క నిమిషం చూడమా. ఎస్ఎన్డిపి పైప్ లైన్ ఎక్కడ కలుస్తుంది? ఎట్టకెళ్ళి వస్తుంది?
అది చౌరస్తా కాడ కలుస్తుంది.
ఒక్క నిమిషం.
ఇక్కడ అది జీవన్ స్టాచ్యూ నుంచి మన హనుమాన్ టెంపుల్ ఉంది కదా సార్, హనుమాన్ టెంపుల్ కింద ఆ లైన్లోకి వెళ్ళిపోతుంది సార్ ఎస్ఎన్డిపి.
ప్రవీణ్ జర పంచముఖి హనుమాన్ టెంపుల్ ఇక్కడ అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ తీసుకోవాలి.
దీన్ని డ్రైనేజ్
అదే డ్రైనేజ్.
అది ఓన్లీ స్టామ్ వాటర్.
ఏం చేయి నువ్వు, ఇలా పోయిన తర్వాత మధ్యాహ్నము సాయంత్రం ఈయన నెంబర్ పెట్టుకుని మెజర్మెంట్ తీసుకో. టెక్నికల్ టీమ్ ఉంది, తీసుకో, తీసుకొని మెజర్మెంట్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా.
ఏదిరా డివైడర్? సీసీ రోడ్ రా.
ఫస్ట్ కింద డాంబర్, తర్వాత
ఏం బండి కావాలి?
పెద్ద బండి ఉంటుంది అన్నారు.
ఎవరు పంపిస్తారు?
అక్కడ కూడా కంప్లైంట్ ఉన్నది.
ఎవరాలు డీజీఎం మాట్లాడొద్దు అనువంతో.
డీజీఎం బాగానే చేస్తున్నాం. ఈ ఇది ఏమైందన్నా, ఈ పెద్ద లైన్ వేసింది కదా, పెద్ద లైన్ వేసినప్పుడు ముఖ్యమైన లైన్ వచ్చినప్పుడు ఇలా కలిపెడుతుంది, కలపలేరు. కలపక ఎంత ప్రాబ్లం అంటే అంత ప్రాబ్లం అవుతుంది అన్నది. ఆ లైన్ అట్లనే ఉంచారు, ఇది ఉత్త ఖాళీగా పోతుంది అన్న లైన్. ఇది నాలుగు డైవర్షన్లు తీసుకున్నాను నేను మొన్న.
మార్కెట్ నుంచి ఇక్కడ వరకు వీళ్ళకి డైవర్ట్ చేసినా డైవర్ట్ చేసినా అయిపోతుంది.
తీసుకున్నాం నాలుగు డైవర్షన్.
వెళ్ళిపోతాయి అని మనము.
ఇప్పుడు ఎట్లా చేస్తావు దీన్ని చూడు.
సార్ చూడు రిచ్గా వచ్చిండు, చేతిలోనే మధున్నది.
వాళ్ళు ఏమంటారంటే రెయిన్ వాటరు, ఈ నల్లల వాటరు, ఇల్లు కడుక్కున్న వాటర్ ఇంట్లో నిలబడుతున్నాయి అంటున్నారు.
ఎవడే
రెయిన్ వాటర్ తోటి మెయిన్ రెయిన్ వాటర్ ఎక్కువ ప్రాబ్లం.
వర్షాకాలం
ఓపెన్ డ్రైన్ తీసుకొని ఆందాక జాలి వేసేయాలి, మీద మొత్తం
అలా డైరెక్ట్ అందులో వేసేద్దాం.
ఆ వచ్చిన వాటర్ వీడియోలు కూడా
జాలి వేయాలి, ఒక్క దగ్గర కాదు,
డైరెక్ట్ డైరెక్ట్ వేసేద్దాం.
సార్కి పెట్టిన అన్న కూడా చూపించిన.
ఒక్క దగ్గర కాదు, మొత్తం జాలి.
చేస్తే మొత్తం చేయమని మళ్ళీ మళ్ళీ పెట్టుకోమని.
మీరు మీరు వేయగలుగుతారా ఇది ఓపెన్ డ్రైవ్? మళ్ళీ ఇంజనీరింగ్ వాళ్ళకి సంబంధం అది.
ఇప్పుడు జిహెచ్ఎంసీ కింద శాంక్షన్ చేసుకుంటాం.
వీళ్ళే ఇంజనీరింగ్ వాళ్ళు, వీళ్ళకి కన్సల్ట్ డిపార్ట్మెంట్ ఉంటుంది.
ఆహా, వీళ్ళు
జిహెచ్ఎంసీ శాంక్షన్ చేసి
చెట్టు వీకేయాలి, ఎండిపోయిన చెట్టు ఎట్లా పోయినాయి రెండు చెట్లు అర్థం కాదు. కరెంట్ షార్ట్ కొట్టినట్టు
ఏ ఎట్టు కొడుతుంది అని తెలిసి.
ఏమేమి వర్క్ ఉన్నది ఇంకా?
కలర్ పెద్ద చేయాలి. నాకు దాంట్లో మనకి వీడికి కాదు, ఏమన్నా అనుకుని
ఏ శివ, రోడ్ ఏం కాపునావు?
అక్కడ అబ్జెక్షన్ వస్తే తీసేసి ఏం కాదు.